Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో croptop ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూద్దాము. ఇది త్రీ ఇయర్స్ ఒకటి, అలాగే ఫైవ్ ఇయర్స్ ఒక పాపకు అనమాట. సో ఇలా ఇంట్లోనే ఈజీగా మనమే కట్ చేసి కుట్టుకోవచ్చు. ఎలానో వీడియోలో చూపించేస్తాను. ఈ croptop స్టిచ్ చేయడం కోసానికి నేను ఇక్కడ వన్ మీటర్ మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. సో ఇక్కడైతే ఫస్ట్ మనం లైనింగ్ని కట్ చేసి తీసుకుందాము. ఈ వీడియోలో నేను ఫైవ్ ఇయర్స్ బేబీది మెజర్మెంట్స్తో చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం లైనింగ్ కట్ చేసుకుందాము. లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇలా ఓపెన్ చేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి, ఓకేనా. సో ఇలా అనమాట. ఇది డబుల్ ఫోల్డ్లో ఉంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకోండి, అంటే నాలుగు మడతలుగా ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టేసుకోండి, ఓకేనా. సో ఇలా అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని తీసుకోండి. ఇప్పుడు టేప్ తీసుకొని ఇక్కడ నుంచి కింద మనకి ఈక్వల్గా లేకపోతే స్కేల్తో ఈక్వల్గా కట్ చేసేసుకోండి, లైన్ డ్రా చేసేసుకొని, ఓకేనా. ఇక్కడ నేను హైట్ వచ్చేసి లెవెన్ ఇంచెస్కి మార్క్ చేశాను. croptop మనకి హైట్ ఒకసారి మెజర్ చేసుకొని చూసుకోండి. ఫైవ్ ఇయర్స్కి అయితే మనకు హైట్ లెవెన్ ఇంచెస్కి సరిపోతుంది, ఓకేనా. సో లెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టేసుకొని స్కేల్తో ఇలా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ విడ్త్, నెక్ విడ్త్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి టూ ఇంచెస్, ఓకేనా. మన సైడ్ ఉన్న సైడ్ కాకుండా అవతల వైపు నుంచి తీసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా, ఓకేనా. సో అది నెక్ సైడ్ అనమాట. ఈ షోల్డర్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ నుంచి నెక్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకి తీసేసుకోండి, ఓకేనా. సో మనకి ఖర్చుల కోసానికి ఒక పావించి పోతుంది కాబట్టి అది మీరు మెజర్ చేసుకొని తీసుకోండి. ఫైవ్ ఇయర్స్ బేబీస్కి అయితే ఈ మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి, ఓకేనా. సో నెక్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాను. సో మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం అవ్వనట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో అటువైపు ఉన్నది మనకు నెక్ అనమాట. ఇప్పుడు ఆమ్ రౌండ్ కోసానికి నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి, ఓకేనా. ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇలా బాక్స్ లాగా తీసేసుకొని తీసుకోండి. ఇది మన వైపు ఉన్నది చంక భాగం సైడ్ వస్తుందన్నమాట, అవతల వైపు ఉన్నది నెక్ భాగం అన్నమాట, ఓకేనా. ఇప్పుడు నడుం లూజ్ చెక్ చేసుకోండి. ఎయిట్ ఇంచెస్ ఉంది, అంటే ఖర్చులతో కలిపి మనకు ఇరవై నాలుగు ఇంచుల వరకు సరిపోతుంది. ఫైవ్ ఇయర్స్కి అయితే ఈ ఫోల్డింగ్ అయితే కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉంటే మీరు ఫోల్డింగ్ అనేది చూసి తీసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి మార్క్ చేసేసుకోండి. చెస్ట్ లూజ్ దగ్గర ఆరున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం తీసుకుంటున్నాను. మనం ఆరున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నామంటే మనకు ఇరవై ఆరు ఇంచుల చెస్ట్ లూజ్ వస్తుంది, ఓకేనా. నాలుగు మడతలుగా ఉంది కాబట్టి ఇప్పుడు ఒక ఇంచ్ అనేది మనం ఖర్చుల కోసం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మనం ఇలా మార్క్ చేసుకున్నామో దాని కింద వరకు ఇలా డ్రా చేసేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు డ్రా చేసిన తర్వాత చంక భాగం సైడు ఆమ్ రౌండ్ తిరగడం కోసం ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసేసుకొని ఆమ్ రౌండ్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి, ఓకేనా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. నెక్ భాగం సైడ్ కట్ చేయకండి, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి సపరేట్గా తీసుకుంటాం కాబట్టి నెక్ అనేది డ్రా చేసింది కట్ చేయొద్దు, ఓకేనా. సో ఇలా మనము వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు పైన పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట, ఓకేనా. మనకు ఫోల్డింగ్లో ఉంది కదా, సో అది ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి కిందది, ఇక్కడ ఓపెన్ ఉంటుంది మనకు, చూసారు కదా. ఇలా ఐడెంటిఫికేషన్ కోసం ఇలా రాసేసుకోండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్, ఓకేనా. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది డ్రా చేసుకుందాము, ఓకేనా. ఫ్రంట్ పార్ట్లో నేను ఇక్కడ చిన్న డిజైన్ డ్రా చేశాను. సో మీరు రౌండ్ తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఏదైనా చిన్న డిజైన్ని నెక్ లాగా డ్రా చేసుకోవచ్చు. సో కిడ్స్కి మనము ఎలాంటి నెక్స్ అయినా డ్రా చేసుకున్నా ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. సో నేనైతే ఇక్కడ రౌండ్ తీసుకొని ఇలా కిందకి చిన్న ఆర్చ్ లాగా పెట్టాను. సో ఇలా అనమాట. ఇలా డ్రా చేసేసుకొని ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అలా కట్ చేసి తీసుకోండి నెక్ని. ఇది ఫ్రంట్ పార్ట్ నెక్ అన్నమాట, ఓకేనా. ఓపెన్ ఉన్నది బ్యాక్ సైడ్ వస్తుంది, మనకు క్లోజింగ్ ఉన్నది ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా నెక్ని కట్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు చంక భాగం సైడ్ ఫ్రంట్ పార్ట్లో మనం లో చంక తీసుకుంటాం కదా, సో దానికోసానికి ఇక్కడ లో చంక దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకోండి. వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసి తీసుకున్నాం కదా, ఇప్పుడు వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని రౌండ్ తీసుకోండి. ఇక్కడ ఇది లో చంక అనమాట. ఇలా మనం లో చంక కట్ చేసుకుంటే మనకు హ్యాండ్ దగ్గర ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రంట్ పార్ట్లో వస్తుంది లో చంక, ఓకేనా. సో ఇది కట్ చేసి తీసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ బ్యాక్లో ఓపెన్ కూడా తీసుకున్నాను, స్క్వేర్ లాగా డిజైన్ పెట్టి. సో ఇక్కడైతే మెజర్మెంట్తో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనము నెక్కి ఆల్రెడీ షోల్డర్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, సో అక్కడ నుంచి కిందకి నెక్ విడ్త్ కోసానికి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకున్నాను, ఓకేనా. ఈ విధంగా అనమాట. టూ పాయింట్ ఫైవ్కి మార్క్ చేసేసుకోండి. సో ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనము రౌండ్ అనేది డ్రా చేసేసుకోండి, ఓకేనా. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టండి కిందకి. ఇలా వన్ ఇంచ్కి మార్క్ పెట్టేసుకొని తర్వాత వన్ ఇంచ్ దగ్గర నుంచి కిందకి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. సో ఇలా అనమాట. ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్ మనకి టూ ఇంచెస్ ఉంటుంది కదా, టూ ఇంచెస్ ఇలా మార్క్ చేసేసుకొని మనకి స్క్వేర్ షేప్ రావడం కోసానికి నేను చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్స్ని కలిపేసుకుంటూ డ్రా చేసేసుకోండి. ఇలా స్క్వేర్ లాగా వస్తుంది అనమాట మనకు. ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా మనం డ్రా చేసేసుకొని కట్ చేసుకుంటే బ్యాక్ సైడ్లో మనకి స్క్వేర్ లాగా వస్తుంది అనమాట, ఓపెన్ ఇలా అనమాట. సో ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసి తీసుకోవాలి. సో మీకు వెనకాల ఓపెన్ అక్కర్లేదు అనుకుంటే నార్మల్గా రౌండ్ నెక్ తీసేసుకొని మనము ఓపెన్ పెట్టుకోవచ్చు. సో ఇలా ఏదైనా డిజైన్ కావాలి అనుకుంటే ఇలా కూడా మనము పెట్టేసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్గా మనము ఈజీగా కట్ చేసుకోవచ్చండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ యూస్ చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టేసుకోండి. కరెక్ట్ వైపున పెట్టేసి కరెక్ట్ వైపున ఇలా లైనింగ్ని పెట్టేసుకోండి. అంటే మనము కుట్టేసి రివర్స్ తీసుకుంటే మనకు లైనింగ్ అనేది వెనకాలకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా పెట్టేసుకోండి, ఓకేనా. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద సెట్ చేసేసుకొని ఇలా కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనకు ఎలా అయితే ఉందో అలా కట్ చేసేసుకోండి. నెక్ దగ్గర కట్ చేసుకోకూడదు, ఓకేనా. కుట్టిన తర్వాత మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా పెట్టేసి ఈ విధంగా పిన్స్ పెట్టి ఇలా కట్ చేసి తీసుకోండి, ఓకేనా. సో ఇలా అనమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండింటిని కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను. సో ఇది నేను రెండు క్రాప్ టాప్లు స్టిచ్ చేశాను కదా, సో అవి కట్ చేసి తీసుకున్నాను అనమాట. మనకు మీటర్లో రెండు క్రాప్ టాప్లు వచ్చేస్తాయి. సో ఇప్పుడు మిగిలిన క్లాత్ను మనము హ్యాండ్స్ తీసుకుందాము. ఇక్కడ నేను లేయర్ హ్యాండ్స్ ఎలా అయితే మనం కట్ చేసుకుంటామో ఆ విధంగా హ్యాండ్స్ అనేది తీసుకున్నాను. సింగిల్ లేయరే కట్ పెట్టాను అనమాట. సో ఫ్యాబ్రిక్ మనకు ఎక్కువ ఉంటే డబుల్ లేయర్ కూడా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్యాబ్రిక్ని బట్టి మీరు హ్యాండ్ డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నాకు సింగిల్ లేయర్ వచ్చిందంటే ఒక లేయర్ హ్యాండ్ అనేది నేను స్టిచ్ చేశాను అనమాట. సో లేయర్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఫ్యాబ్రిక్ని ఫోర్ ఫోల్డింగ్స్లో పెట్టేసుకోవాలి. సో ఇలా స్క్వేర్ లాగా ఉండేలాగా ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా ఫ్యాబ్రిక్ నుంచి తీసుకున్న క్లాత్ని నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఓపెన్ చేస్తే మనకు ఇలా వస్తుంది అనమాట. సో టూ హ్యాండ్స్కి సరిపోయేలాగా తీసుకోవాలంటే ఇలా తీసుకోవాలి, ఓకేనా. ఫ్యాబ్రిక్ ఫోల్డింగ్ ఎలా పెడుతున్నాను అనేది మీరు చూసుకోండి. సో ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని తర్వాత దీన్ని ఇంకొకసారి ఫోల్డింగ్ పెట్టేసి ఇప్పుడు స్క్వేర్ లాగా ఫోల్డింగ్ పెట్టేయాలి, ఇంతే. సో ఇలా తీసుకుంటే మనకు రెండు హ్యాండ్స్ కూడా లేయర్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తాయి, ఓకేనా. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా చూసుకుంటే ఇలా లేయర్స్ అనేవి ఇలా మనకు క్లాత్ ఎన్ని ఫోల్డింగ్లో పెట్టుకున్నాం అనేది కనిపిస్తుంది. సో ఇలా చూసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మెజర్ చేసేసుకోండి. ఈ కార్నర్ నుంచి తీసుకోవాలన్నమాట. ఓపెన్ అటువైపు ఉండాలి, టేప్ దగ్గర మనకి క్లోజింగ్ ఉండాలి, ఓకేనా. క్లోజింగ్ ఉన్న దగ్గర నుంచి మెజర్ తీసుకోండి. మనకు సెవెన్ ఇంచెస్కి ఉంది, సో సెవెన్ ఇంచెస్ నేను తీసుకుంటున్నాను. సో ఇలా చుట్టూ కూడాను టేప్ని ఇలా క్రాస్గా తిప్పుతూ సెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటూ రావాలి.
ఇలా మార్క్ చేసుకొని ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే ఓపెన్ చేస్తే మనకి ఇలా సర్కిల్ లాగా వస్తుంది క్లాత్. ఓకేనా? రెండు హ్యాండ్స్కి సరిపోయేలాగా తీసుకున్నాను. సో ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మిడిల్లో ఇలా ప్లస్ మార్క్ పెట్టేసుకొని మెజర్మెంట్ కోసానికి ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా అనమాట. ఈక్వల్ పార్ట్స్ లాగా మనము పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు ఇంచులకి మార్క్ చేయండి. అలాగే రెండు ఇంచుల దగ్గర నుంచి మళ్ళీ పైనకి రెండు ఇంచులు, అలాగే ఇక్కడ కూడా రెండు ఇంచులకి, ఈ విధంగా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా రౌండ్ షేప్గా టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మార్క్ చేసేసుకొని ఇలా రౌండ్ షేప్ డ్రా చేసేసుకొని ఇప్పుడు క్లాత్ని ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే లేయర్ హ్యాండ్స్ అనేవి నీట్గా వస్తాయండి. సో ఇలా అన్నమాట. ఇప్పుడు మనము లేయర్ హ్యాండ్స్ కోసానికి దీనిపైన ఇంకొక లేయర్ కూడా మనం ఈ సేమ్ ఇదే విధంగా మెజర్మెంట్ తగ్గించి కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి నేను ఒకటే లేయర్ తీసుకున్నాను. ఇది రెండు రెండో డ్రెస్కి అనమాట. సో రెండు డ్రెస్లకి సరిపోయేలాగా ఇలా తీసుకున్నాను. ఇప్పుడు మీరు ఒకటే డ్రెస్కి అయితే ఇలా లేయర్ హ్యాండ్స్ ఇలా పెట్టి కుట్టేయచ్చు అనమాట. ఓకేనా? సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను క్రాప్ టాప్కి వెనకాల బౌ పెట్టాను కదా, సో దానికోసానికి మిగిలిన క్లాత్లో ఇలా కట్ చేసుకున్నాను అనమాట. బౌ కోసానికి స్క్వేర్ పీసెస్ తీసుకోవాలి. స్క్వేర్గా ఉండే ఒక పీస్ తీసేసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే మనకి బౌ అనేది రెడీ అయిపోతుంది. సో మీకు బౌస్ అనేవి కుట్టడం రానట్లయితే కామెంట్ చేయండి, నేను అది కూడా నీట్గా మెజర్మెంట్తో చూపిస్తాను. ఓకేనా? బౌకి కింద మనకి నాడా ఉంటుంది కదా, దానికోసానికి ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి ఇలా అనమాట. ఇప్పుడైతే మనకు కట్టింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ మనము ఇలా పీకో చేసి తీసుకోవాలి. సో నేను ఇక్కడ ఆల్రెడీ పీకో చేసి తీసుకున్నాను అనమాట హ్యాండ్స్ చివరన. తర్వాత మనము కట్ చేసి తీసుకున్నాం కదా front part, back part. So అందులో మనము ఫ్రంట్ పార్ట్ని తీసుకున్నాను. నెక్ దగ్గర నెక్ ఎలా అయితే మనం లైనింగ్ కట్ చేసుకున్నామో ఆ విధంగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనము లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ని పెట్టి కుడుతున్నాము. సో రివర్స్ తీసుకుంటే మనకు లైనింగ్ అనేది వెనకాలకి వెళ్ళిపోతుంది. మీరు నెక్కి సపరేట్గా క్లాత్ అటాచ్ చేసి కుట్టాల్సిన పని లేదండి, డైరెక్ట్గా రివర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో మీరు కావాలంటే నెక్ డిజైన్స్ మనం చేసుకుంటాం కదా, బక్రం షీట్ పెట్టి అలా కూడా మీరు చేసుకోవచ్చు. అలా అయితే ఇంకా నీట్గా ఉంటుంది. సో నేను ఇక్కడైతే డైరెక్ట్గా స్టిచ్ చేసి రివర్స్ చేశాను అనమాట. ఈ విధంగా నెక్ మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ ఎలా అయితే ఉందో అలా ఫ్యాబ్రిక్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి, నీట్గా రౌండ్ తిరిగేలాగా. అంటే రివర్స్ తిప్పుకుంటాం కదా, సో దానికోసానికి ఇలా కట్స్ పెట్టేసుకోవాలి. ఇలా పిన్స్ తీసేసుకొని ఇప్పుడు రివర్స్ తిప్పేసుకోవాలి. ఇలా రివర్స్ వైపు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు టాప్ స్టిచ్ ఒకటి వేసేసుకోవాలన్నమాట. సో ఇలా మనం వేసేసుకుంటే నెక్ నీట్గా ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా అనమాట. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. మనం నెక్ని కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా నిదానంగా కుట్టాలి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇలా మూలలు తిరిగే దగ్గర సూదిని ఇలా కిందకి దింపుకుంటూ మనం నిదానంగా కుట్టాలన్నమాట. అలా కుడితేనే మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కుట్టిన తర్వాత మనకు చూసుకుంటే నెక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్లో ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్లో కూడా అదేవిధంగా మనం లైనింగ్ని ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఓకేనా? సో ఫ్రంట్ బ్యాక్ పార్ట్లో మనకి ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా నెక్, అది కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసేసుకోవాలి. సో జస్ట్ మనం కుట్టి రివర్స్ తీసుకుంటాం కాబట్టి మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మీరు నెక్లకి కావాలంటే బక్రం షీట్తో కూడా లైనింగ్ అప్లై చేసి మనం కుట్టుకోవచ్చు. అలా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. లేదు అనుకుంటే డైరెక్ట్గా ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే మెయిన్ ఫ్యాబ్రిక్ని బట్టి మనకు కుట్టుకోవచ్చు అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు స్టిఫ్గా ఉన్నట్లయితే ఇలా మనం డైరెక్ట్గా రివర్స్ తీసి కుట్టేసుకోవచ్చు. సో ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని రివర్స్ తీసేసుకోవాలి. సో ఇలా అనమాట. ఇలా రివర్స్ తీసేసుకుంటే మనకు ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో మనకు ఫైనల్గా బ్యాక్ పార్ట్లో తీసుకున్న డిజైన్ బట్టి మనకు ఇలా వచ్చేస్తుంది కుట్టిన తర్వాత. ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి కోసానికి రెండించుల క్లాత్ సరిపోతుంది. అలాగే కాజా పట్టి కోసానికి రెండున్నర ఇంచుల క్లాత్ సరిపోతుంది. మనం కాజా పట్టి సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు వేయాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండున్నర ఇంచుల చొప్పున తీసుకున్నాను. ఇలా మనము కాజాపట్టి వేసేది రివర్స్ వైపున తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైన ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం నెక్ ఆల్రెడీ క్లోజింగ్ ఇచ్చేసాం కదా, అందుకని. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని పై వైపుకి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి, డబుల్ ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. సో ఇలా మనము పెట్టేసుకుంటే కాజాపట్టి అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? సో మనం బ్లౌజెస్కి ఎలా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా అండి. సో ఇలా క్లోజింగ్ ఇచ్చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఒక పావించు దూరంలో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అంటే మనం కాజా వేస్తాం కదా, సో ఈ రెండు స్టిచెస్ మధ్యలో మనకు కాజా వచ్చేస్తుంది. సో ఇలా అనమాట. ఇప్పుడు మనకు కాజా పట్టీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనము హుక్స్ పట్టీ కుట్టేసుకుందాం. హుక్స్ పట్టీ కోసానికి మనకు ఓన్లీ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో సేమ్ ఫ్యాబ్రిక్ని ఇలా కరెక్ట్ వైపున పెట్టి కుట్టుకోవాలి. సో ఇలా అనమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టేసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకోండి ఈ విధంగా. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని లోపల వైపుకు మడిచేసుకొని చివరిన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇలా అనమాట. ఈ విధంగా కుట్టేస్తే మనకి హుక్స్ పట్టీ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా. పైన కూడా మనకు చిన్న హుక్స్ పట్టి కాజా పట్టి వచ్చేస్తుంది, అంటే ఒక హుక్ పట్టేలాగా వస్తుంది. లేదంటే మీరు ఇక్కడ థ్రెడ్ కూడా పెట్టేసుకోవచ్చు. ఓకేనా. నేను ఇక్కడ హుక్స్ కోసమే హుక్స్ పట్టి కాజా పట్టి లాగా పెట్టేశాను పైన కూడాను. సో సేమ్ కింద ఎలా అయితే పెట్టామో సేమ్ పైన కూడా అలానే, లేదంటే లూప్ లాగా కూడా పెట్టేసి బటన్ పెట్టుకోవచ్చు. సో మీకు ఎలా నచ్చితే అలా మీరు పైన కూడా పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టీనే ప్రిపేర్ చేశాను. ఈ విధంగా హుక్స్ పట్టి కాజా పట్టి కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని షోల్డర్ జాయింటింగ్ వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా షోల్డర్ జాయింటింగ్ వేసేసుకొని తీసుకోవాలి. ఇలా షోల్డర్ జాయింటింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు హ్యాండ్ జాయింట్ చేసే వైపున ఉంటుంది కదా, సో అటువైపున రన్నింగ్ స్టిచ్ ఒకటి వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కదలకుండా ఇలా ఒక రన్నింగ్ స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసి తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా షోల్డర్ మిడిల్ నుంచి ఇలా పెట్టేసుకొని డాట్ పెట్టుకోవాలన్నమాట. డాట్ కోసానికి ఇలా టేప్తో హైట్ వచ్చేసి మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అలాగే విడ్త్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇలా డాట్ అనేది పెట్టేసుకోవాలి. సో ఇలా మార్కింగ్ పెట్టేసుకుని ఆ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకు డాట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ డాట్స్ అనేవి ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో డాట్లని పెట్టుకున్న తర్వాత నడుం పట్టి వేసేసుకోవాలి. ఓకేనా. ఈ డాట్స్ ఇలా వచ్చేస్తుంది మనకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం నడుం బెల్ట్ వేసుకోవడం కోసానికి ఇలా ఫ్రంట్ పార్ట్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకొని ఇలా షేప్ కట్ చేసుకోవాలి. కొంచెం లోతుగా అంటే ఇట్లా పైకి షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటే క్రాప్ టాప్ ఫ్రంట్లో నీట్గా కనిపిస్తుంది. సో ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా వచ్చేలాగా ఇలా క్రాస్గా కట్ చేసేసుకోండి. సో ఇలా అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకొని బెల్ట్ కుట్టుకోవాలి కింద. అంటే మనం నడుం బెల్ట్ కుడతాం కదా, సేమ్ అలాగే ఒకటిన్నర ఇంచు క్లాత్ని ఇలా తీసేసుకొని కుట్టేసుకోవాలన్నమాట.
సో ఇక్కడ మనకు డిజైన్ వచ్చిన దగ్గర చిన్న ఫోల్డింగ్ లాగా పెట్టి కుట్టుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి షేప్ వరకు వచ్చిన తర్వాత ఇలా లైనింగ్ని ఫోల్డింగ్ పెట్టండి ఇలాగా. సో ఇలా అనమాట. ఇలా కుట్టుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. సో ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఇలా పెట్టేసి ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. లైనింగ్ పైన స్టిచ్ పడేలాగా ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని లోపలికి ఇలా ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు రివర్స్ వైపున ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సో లైనింగ్ ఇక్కడ నాకు కూరం లాగా వచ్చింది కాబట్టి నేను ఫోల్డింగ్ పెట్టలేదు, లేదంటే ఒక ఫోల్డింగ్ పెట్టేసుకొని మనం ఎమ్మింగ్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా పెట్టేస్తే మనకు నడుం బెల్ట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్లో కూడా నడుం బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో మనం నడుం బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ రన్నింగ్ స్టిచ్ విప్పేసుకొని మనం ఎమ్మింగ్ చేసుకుంటే నీట్గా కనపడుతుంది. ఓకేనా? అలాగే బ్యాక్ పార్ట్లో కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింటింగ్ వేసేసుకోవాలన్నమాట. సైడ్ జాయింటింగ్ మనము వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, సో ఆ వన్ ఇంచ్ మనము వదిలేసి స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. సో ఇలా సైడ్ రెండు వైపులా సైడ్ జాయింటింగ్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మనము వన్ ఇంచ్కి క్లోజ్ చేసుకోవాలి ఇలాగా. సో ఇలా అన్నమాట. మనకు రెండు సైడ్లో మనం స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత మనకు ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ మనం ఆల్రెడీ పీకో చేసి తీసుకున్నాం కదా, సో ఆ హ్యాండ్స్ని జాయింట్ చేయాల్సి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ నడుము సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. సరిపోయింది అనుకున్న తర్వాతే మనము హ్యాండ్ జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో హ్యాండ్ కూడా ఇలా పెట్టి చూసుకోండి, కరెక్ట్గా సెట్ అయిందా లేదా మీకు తెలిసిపోతుంది. ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే హ్యాండ్కి స్టిచ్ వేసేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ మిడిల్ షోల్డర్ మిడిల్ దగ్గర నుంచి చూసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో ఇలా హ్యాండ్ చుట్టూ కూడాను కుట్టేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా హ్యాండ్స్ని స్టిచ్ చేసేసుకుంటే మనకు croptop అనేది కంప్లీట్ అయిపోతుంది. సో హ్యాండ్ అయితే ఇలా స్టిచ్ చేశాను. సో చూసారు కదా, లేయర్ హ్యాండ్ లాగా ఇలా వచ్చేస్తుంది మనకు. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు మనము బౌ కట్ చేసుకున్నాం కదా, అది మనం కుట్టుకోవాలి. ఇక్కడ మనం బౌ కోసానికి స్క్వేర్గా ఉండే పీస్ అయితే కట్ చేసి తీసుకున్నాం కదా, సో అది తీసేసుకొని కుట్టుకోవాలన్నమాట. సో ఇదేమో కింద మనకి థ్రెడ్ నాడలాగా ఉండడం కోసం ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, అది కూడా కుట్టుకోవాలి. సో ఇలా స్క్వేర్గా ఉన్న పీస్ ఇది కరెక్ట్ వైపు అనమాట. సో ఇలా కరెక్ట్ వైపు లోపలికి ఉండేలాగా ఇలా పెట్టేసుకొని రివర్స్ వైపు నుంచి ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? మూడు వైపులా ఓపెన్ ఉంది కదా, అది మొత్తం కూడా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. నాడల కోసం క్రాస్గా కట్ చేసుకున్న పీస్ని కూడా ఇలా కుట్టుకోవాలన్నమాట. పైన వదిలేసి ఇలా సైడ్ నుంచి ఇలా కింద క్రాస్ వరకు ఇలా కుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కూడాను సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు స్క్వేర్ పీస్ ఉంది కదా, అది క్లోజ్ ఇలా కుట్టుకున్నాం కదా, ఇలా మధ్యలో చిన్న ఓపెన్ ఇలా పెట్టేసుకొని ఇలా రివర్స్ తీసుకోవాలన్నమాట. సో మనము ఇలానే బౌ ప్రిపేర్ చేస్తాము. సో బౌస్ని మనము పెడితే మనకు రెడీమేడ్ లుక్ వస్తుంది అనమాట, ఫ్రాక్స్కైనా క్రాప్ టాప్స్కైనా. సో ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ వైపు అనమాట. ఇలా వచ్చిన తర్వాత ఈ విధంగా మూలలు కరెక్ట్గా వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇలా టై చేసుకుంటే బౌ అనేది ఇలా రెడీ అవుతుంది అనమాట. సో ఇలాగా. సో ఇప్పుడు మనము ఇవి కూడా రివర్స్ తీసుకోవాలి. ఈ క్రాస్గా స్టిచ్ చేసుకున్నాం కదా, వీటిని కూడా ఇలా కరెక్ట్ వైపునకి ఇలా తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకు వచ్చేస్తుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని ఇలా పెట్టేసుకొని ఇలా దగ్గరికి ఇలా పెట్టేసుకోవాలి. సో రెండింటిని ఇలా ఒక దగ్గరికి అనుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. సో ఇలా అనమాట. సూది దారంతో కూడా మీరు కుట్టుకోవచ్చు. సో ఇక్కడ ఒక స్టిచ్ అనేది ఇలా వేసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఈ బౌకి అటాచ్ చేసుకోవాలన్నమాట. సో బౌని కూడా ఇలా పెట్టి మనం ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వచ్చేస్తుంది మనకు బౌ. ఇప్పుడు మనము వెనకాల ఓపెన్ చేసుకున్నది ఉంది కదా, ఆ గ్యాప్లో ఈ రెండు నాడాలని లోపలికి ఇలా పెట్టేసి ఒక స్టిచ్ వేసేసుకోండి. సో ఇది మీకు మిషన్ మీద కుట్టడం రానట్లయితే డైరెక్ట్గా చేతితో కూడా స్టిచ్ వేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా బౌలాగా ఇలా పెట్ మడత పెట్టేసుకొని ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌని మనం బ్యాక్ సైడ్లో అటాచ్ చేసేసుకోవాలి. సో మనము హుక్స్ పట్టి వైపున ఇలా ప్లేస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు croptop అనేది రెడీ అయిపోతుందండి. మనము ఇది చేత్తో కూడా మీరు కుట్టేసుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్ మీద కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. చేత్తో వేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది, ఓకేనా. సో ఇలా అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకు రెడీమేడ్ croptop లాగానే వచ్చేస్తుంది. సో ఇలా అనమాట. మనకు ఓవరాల్గా కంప్లీట్ అయిన తర్వాత చూసుకుంటే croptop ఇలా వచ్చేసింది. చూసారు కదా, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది ఫైవ్ ఇయర్స్ బేబీస్కి ఈజీగా వచ్చేస్తుందండి. సో ఇలా నేను త్రీ ఇయర్స్కి ఒకటి, ఫైవ్ ఇయర్స్ బేబీస్కి ఒకటి ఇలా croptop అయితే స్టిచ్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.